మన ఇంట్లో శుభకార్యం ఏదైనా ఉంది అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది పసుపే. ఫంక్షన్ చిన్నదైనా పెద్దదైనా పసుపుతోనే స్టార్ట్ చేస్తాం కదా. ఇంకా చెల్లి పెళ్లి అని మీ అందరికీ తెలుసు. అందరు కలిసి ఒక్కొక్క పని చేస్తేనే పెళ్లి వారికి టైంకి అన్ని అయిపోతాయి కదా. ఇంకా పసుపు అయితే మాకు దగ్గరనే ఉంటది కాబట్టి మమ్మీ మాకు చెప్పింది తీసుకురమ్మని. ఇంకా పొద్దుట్నే నేను, అత్తమ్మ, దివ్య వెళ్ళిపోయాము. ఎవ్రీ ఇయర్ పట్టిస్తాం కాబట్టి మాకు తెలుసు ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ గిన్నె పట్టియాలని. పసుపులో కూడా టూ టైప్స్ ఉంటాయి, ఒకటి పచ్చి పసుపు, ఒకటేమో మంచి పసుపు అనమాట. మాకైతే కిలో వన్ ఎయిటీ రూపీస్ పడింది పసుపు. ఇంక ఇక్కడ తీసుకొని ఆపోజిట్లోనే కిర్నీ ఉండే, ఇంకా అక్కడ థర్టీ రూపీస్ పర్ కిలో చెప్పినుండే పట్టడానికి. ఇంకా అక్కడ ఇచ్చేసాము. పక్కకే చిన్న కోడిలు ఉండే, వాటితో రిషబ్ ఆడుకుని. ఇంకా మేమైతే పసుపు పట్టించేసి మళ్ళీ కారం తీసుకుందామని వెళ్ళాము. పసుపుకే ఇట్లయితే కారంకి ఎట్లయితామో అనుకున్నాము. ఇంకా ఇదైతే లైన్గా షాప్స్ ఉంటాయి. ఇప్పుడు కాయలు తీసుకొని ఎండబెట్టి పట్టించే అంత టైం లేదు కదా, అందుకే ఇంకా డైరెక్ట్ కొందామని వెళ్ళినాము. సన్నకాయలదే తీసుకున్నాము, టేస్ట్ చాలా బాగుంటది. రెండు కలిపి పట్టిన టేస్ట్ అంత మంచిగా ఉండదు, కొంచెం ఘాటు ఎక్కువ ఉంటది కాకపోతే. ఇంకా కారం వచ్చేసి టూ సెవెంటీ కేజీ చెప్పినుండే. ఇంకా టూ కేజీస్ సపరేట్, ఇంకా ఫైవ్ కేజీస్ సపరేట్గా తీసుకున్నాము. ఇంకా మొత్తం కారం రేట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ చేంజ్ అట్లా అయినుండే. ఇంకా ఆంటీ వాళ్ళే మొత్తం ప్యాక్ చేసి ఇచ్చిర్రు. ఇంకా తీసుకొచ్చి డిక్కీలో పెట్టేసిన. అబ్బో కారం అయితే మస్తు ఘాటు ఉంది, మూతి ముక్కు అన్ని మండినాయి మాకు. జస్ట్ తీసుకొచ్చినందుకే అంత మండుతుంది. ఇంకా వచ్చే దారిలోనే చెరుకు పాలు తీసేసుకొని తాగినాము. ఎండ కూడా ఫుల్ ఉంది కదా. మరి మీరు కూడా పెళ్ళికి ఇలానే పసుపు కారం తీసుకుంటారా? తీసుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. చలో బాయ్.